ఇట్టి విషయాలు మా శ్రీనన్న ఇది ఎట్లా నిర్వహించినాం, ఈ గ్రంథాలయం ఎలా మొదలైంది, ఏం చేసినామని క్లుప్తంగా వంగ రవీందర్ గారు మరియు మా అన్న శ్రీనివాసులు గారు ఈ వివరించడం జరిగింది. అలాగే ఈ నిర్వహిస్తున్న క్రమంలో ఈ మిత్ర బృందం అంతా నాకు వయసురీత్యా చదువురీత్యా సీనియర్స్, నేను వాళ్ళకంటే ఒక బ్యాచ్ జూనియర్ అయినా కొన్ని కొన్ని వాళ్ళు అప్పచెప్పినటువంటి బాధ్యతలు గ్రంథాలయాల నిర్వహణలో కానీ ఇటువంటి కార్యక్రమాలు తీసుకున్నటువంటి వారు అప్పచెప్పే పనులు క్రమశిక్షణ చేస్తూ ముందుకు పోతున్న క్రమంలో, అలాగే ఈ గ్రంథాలయం నిర్వహిస్తున్నప్పుడు ముఖ్యంగా ఈ గ్రంథాలయంలో చదువు చదువుకొని బీద పిల్లలు ఉద్యోగం సంపాదించినప్పుడు వాస్తవంగా నేను కూడా ప్రభుత్వ ఉద్యోగిని, కానీ నా ఉద్యోగం వచ్చినప్పుడు కూడా నేను అంత సంతోషపడలేదు. నా గ్రంథాలయం చదువుకున్న అసలు పిల్లలకు ఉద్యోగం సంపాదించినప్పుడు వారి కళ్ళలో చూసినట్టు సంతోషం నాకు మిక్కిలి సంతోషం అనిపించింది. అలాగే ఈ మా మిత్ర బృందం అందరూ పడ్డ శ్రమకు కొంత ఫలితం దక్కిందని నిజంగా చాలా సంతోషం. ప్రజాగ్రంథాలయం తరఫున ఉద్యోగాలు సంపాదించిన పిల్లలందరికీ మా టీం తరఫున విషయం చెప్తున్నాం. రానున్న రోజులలో ఇంకా మంచిగా ఉన్నత చదువులు చదివి ముందడికి పోవాలని కోరుకుంటున్నాం. అలాగే ప్రతి సంవత్సరం కోడూరి రాజయ్య గారి స్మారక కథల పోటీలు, క్విజ్ పోటీలు నిర్వహిస్తున్నటువంటి కోడూరి సుగుణాకర్ గారు, అలాగే వారి కుటుంబ సభ్యులు, వారందరికీ ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి ప్రజలకు ధన్యవాదాలు తెలియజేస్తూ, ఆ పోటీలో విజేతలు సాధించిన చిన్నారులందరికీ ధన్యవాదాలు తెలుస్తూ నాకు వచ్చిన పెద్దలకు నమస్కారం తెలియజేస్తూ ముగిస్తున్నాను.